సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది.
చదువునన్నా.
మనం ఈ లోకంలో
మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఏమి తీసుకొని పోలేము.
దీనిలో నుండి
కాగా అన్న వస్త్రములు కలవరమైన వాటితో, అది సంతుష్టి సహితమైన భక్తి.
అన్న వస్త్రములు గలవారు తృప్తి పొందేదాం.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ఎదుట సరైన భక్తి ఏంటి? నోటికి కళ్ళెం, చేతికి లేకపోవడం. సంపూర్ణ భక్తి అంటే అందరి కోసం ప్రార్థన చేయటం. సంతుష్టి సహితమైన భక్తి ఏంటి? అన్నపానములు కలిగి వాటితో
సంతృప్తి.
నీ జీవితంలో అన్నము పానము, తినడానికి తిండి, త్రాగడానికి నీరు ఉంటే నువ్వు తృప్తి పడిపోవాలంట. నాకు ఇది లేదు, అది లేదు, అది కావాలి, జీవితంలో అసంతృప్తితో రగిలిపోతున్న వారు చాలామంది ఉంటారు. చాలా నీచమైన విషయాల్లో కూడా సంతృప్తి లేదండి, మాకు సాటిస్ఫాక్షన్ లేదండి అని రోడ్డెక్కేసినటువంటి బరి తెగించిన వ్యక్తులు ఎందరో ఉంటారు. అంటే వారు దేవుని ప్రజలమని చెప్పుకుంటున్న వారిలో ఉండడం ఎంత విచారకరం. నీకు అన్నమో వస్త్రం ఉంటే తృప్తి పడిపోవాలంతే. నా కారు లేదు, బంగ్లా లేదు, అది లేదు, ఇది లేదు అన్న ఆశలతో జీవించకూడదు. ప్రభు ఇస్తే ఆయన చిత్తం, ఆయన బట్టి, ఆయన చిత్తాన్ని బట్టి ఆయనకి అప్పగించుకొని స్తోత్రాలు చెల్లించాలంతే. అన్నపానములు కలిగి తృప్తి పడిపోవాలి. కొన్ని కోట్ల మంది దూతలు లూసిఫర్ కూడా ఒక సృష్టించబడ్డ దూతే కదా. వాడేమో రోజుకు 18 గంటలు చదివి రాసి పరీక్షలు పాస్ అయ్యి ఐఏఎస్ అక్కడ ఆ రేంజ్కి వచ్చాడా? ఇది గాల్లో పుట్టుకొచ్చినాడే కదా, అని ఉట్టిని సృష్టించాడు దేవుడు. అని పోసేటి నాకు అర్థం అవుతుంది. నువ్వు ఎంత యాత్ర ఎంత చూస్తున్నావు, మరి మాకు కుర్చీ లేకపోతే ఎలాగంటే నువ్వు అంత ఉత్తినొచ్చిందే కదరా. మహోన్నతులతో సమానంగా చేసుకుంటాను, దేవదూతలు దేవుని కుమారుల కంటే హెచ్చించుకుంటాను. నీకేం తక్కువైంది కనుక నీ హెచ్చింపు ధోరణి బయలుదేరింది? నీ అర్హతకు మించినటువంటి కృపలు నీకు ఇచ్చాడుగా. నీకు అనుగ్రహించబడ్డ మహిమతో సంతృప్తి పడకపోవటమే ఒక ప్రధాన దూతను లూసిఫర్గా మార్చింది. నీకు ఇచ్చిన పొజిషన్ తృప్తి పడు, నీకే స్థానం ఇచ్చాడు అందులో సంతృప్తిగా ఉండు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఎలా ఉంటాను, నాకు ఆ కుర్చీ కావాలి, నేను సమానం ఎందుకో. మూడు మాటలు, కళ్ళెం ఉండాలి, నోటికి చేతికి ఉండకూడదు. నెక్స్ట్, అందరి కోసం ప్రార్థన చేయాలి. నెక్స్ట్, అన్న పానములు కలిగే వాటితో ఏమున్నట్టు మనకి ఈ భక్తి మనకి ఏం చేస్తుంది? దేవునికి స్తోత్రం కలుగునగాక.